యువరాజ్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రభుత్వం కూడా ఈరోజు విద్యా విధానాన్ని సమూలంగా మార్పు చెయ్యాలి. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో అనేక కార్యక్రమాలు చూసాం, అన్నిటికీ ఒక ఆయన పేరే. ఆ విధంగా కాకుండా ఇవాళ చరిత్రలో చిరస్థాయిగా నిలిపోయి నిలిచిపోయిన మహానుభావుల పేరుతో ఇవాళ పథకాలను మార్పు చేయడం జరిగింది. అంటే ఒక ఆలోచన విధానం ఏ విధంగా ఈ ప్రభుత్వానికి ఉందనడానికి ఒక నిదర్శనం అది మాత్రమే మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఉపాధ్యాయుల పాత్ర కూడా చాలా కీలకం. ఉపాధ్యాయులు కూడా ఇప్పుడే మేము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పూర్తి చేసుకొచ్చాం, పీడీ గారు కానీ మేము కానీ మిగిలిన ప్రజాప్రతినిధులు అందరూ. ఇవాళ ప్రతి మూడవ శనివారం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి, ప్రకృతిని కాపాడుకోవాలనే నినాదంతో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కార్యక్రమాలు చేపడతా ఉంది. ముఖ్యంగా మా అందరికన్నా మీ పాత్ర, ఉపాధ్యాయుల పాత్ర ఆ విషయంలో చాలా ఎక్కువని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ చిన్నారుల్లో ప్రకృతి పరిరక్షణ పట్ల ఒక అవగాహన కల్పించడం అనేది మాకన్నా మీ వల్ల ఎక్కువగా సాధ్యమవుతుంది. ఇవాళ ప్రపంచం ఎదుర్కొంటున్న దారుణమైన పరిస్థితి, ప్రకృతి వినాశనం, రేపు భవిష్యత్ తరాలు ఎదుర్కోవాలంటే ఈ విద్యార్థులు పెరిగి పెద్ద అయ్యేటానికి ప్రకృతి విలయతాండవం ఏ విధంగా ఉంటుంది అనేది ఒక్కసారి ముందుగా ఉపాధ్యాయులందరూ అవగాహన చేసుకోవాలి. ఆ దిశగా విద్యార్థులను మోటివేట్ చేయడంలో మీ అందరూ ప్రధాన పాత్ర పోషించాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి గారు ఆనాడు ముఖ్యమంత్రిగా పచ్చదనం పరిశుభ్రం ఇంకుడు గుంతలో కార్యక్రమం పెడితే ఆనాడు కాంగ్రెస్ నాయకులు అవహేళన చేశారు. ఇవాళ అవి ఒక మోడల్గా తయారైన పరిస్థితిని మనం చూస్తాం ప్రపంచవ్యాప్తంగా. దాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించే విధానాన్ని ఇవాళ ప్రపంచం అంతా అనుసరిస్తూ ఉంది. అది ఒక్కటి చాలు ముఖ్యమంత్రి గారి ముందు చూపుకి నిదర్శనం. వారు ఏ దిశగా అయితే ఆలోచన చేస్తా ఉన్నారో ముఖ్యంగా ఉపాధ్యాయులు దాన్ని మొట్టమొదటిగా విద్యార్థులకు బోధించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ప్రపంచీకరణలో భాగంగా ఆధునీకరణ జరుగుతూ ఉంది. ఆధునీకరణని మనం ఎవరూ అడ్డుకోలేము, కానీ ఆధునీకరణ ప్రకృతికి అనుకూలంగా జరగాలి, ప్రకృతితో మనం మమేకమై మనం జీవించాలి. ఆ దిశగా విద్యార్థుల్ని ఒక అవగాహన కల్పించి వారిలో ప్రకృతి పట్ల ఆసక్తి కలిగించే విధంగా కృషి చేయాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపైన ఉందని ఈ సందర్భంగా ఉపాధ్యాయులు కోరుకుంటూ, ఇప్పుడు ఏదైతే అకాడమిక్ రిజల్ట్సే కాకుండా సామాజిక పరిస్థితుల పట్ల కూడా విద్యార్థులకు అవగాహన కలిగించడంలో మీ అందరూ ప్రముఖ పాత్ర పోషించాలి. అదేవిధంగా విద్యార్థులందరినీ కోరుకునేది, మీరు ప్రపంచంలో ఏమి జరుగుతూ ఉందో, భవిష్యత్ తరాలు ఎదుర్కోబోయే ముప్పులు ఎటువంటివో అన్ని అవగాహన చేసుకుని ఆ దిశగా మీరందరూ బాధ్యత వహించే దిశగా మీరందరూ ఆలోచన చేయాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, ముఖ్యంగా ఎవరైతే ఇప్పుడు ఉపాధ్యాయులు ఆరు ఉపాధ్యాయులు ఆరుగురిని సన్మానించడం జరిగిందో వారందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ర్యాంకులు సాధించడంలో ప్రధాన పాత్ర పోషించిన ఉపాధ్యాయులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు కార్యక్రమానికి చాలా ఆలస్యమైంది. ఆ ఆలస్యానికి క్షంతవ్యుడని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు కార్యక్రమానికి ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా నిర్వహించిన పాఠశాల యాజమాన్యానికి, ఉపాధ్యాయులకి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అనండి.